ఎట్లుంది పెద్ద ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీ రైతుల పరిస్థితి ఏ విధంగా ఉంది?
ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతుల పథకం ఆగునండి, మంచిగా లేదు పరిస్థితి.
అంతేనా? ఆ.
అప్పుడు KCR గవర్నమెంట్ ఉన్నప్పుడు మంచిగా ఉండే Rythubandhu ఇది అది అని పింఛని కొత్త పాత అని ఇచ్చిండు పాపం ఆయన.
ఓకే.
ఓకే,
అంటే పోయిన గవర్నమెంట్ అంటే ఈ గవర్నమెంట్ కూడా మీకు చేస్తూ ఉన్నది కదా రెండు విడతల్లో, అంటే Runamafi కంప్లీట్ చేసినామని చెప్తా ఉన్నారు, లేదంటే Rythubandhu ఇచ్చినామని చెప్తా ఉన్నారు.
పోయిన గవర్నమెంట్
పెన్
ఏడ ఇచ్చిన ఒకరికి ఇచ్చిన ఒకరికి ఇవ్వలేదు, నీకు ఇస్తే నాకు ఇవ్వలేదు, గట్నే అంతే, మంచిగా లేదు.
అంతేనా?
అదే గవర్నమెంట్
అంటే పంట పంట పొలాలు మంచిగా పారుతున్నాయా, నీళ్ళు వస్తున్నాయా?
ఆ నీళ్ళు ఇప్పుడు కష్టంగా పారుతున్నాయి,
కష్టంగా పారుతున్నాయి, కరెంట్ ఉంటుంది.
కరెంటు ఉంటుంది. కానీ కొద్దిగా గవర్నమెంట్ మారింది. ఆ KCR గవర్నమెంట్ బాగుండే, అప్పుడు ట్యాంకులు కట్టించిండు, ఆ నీళ్ళన్నీ అయ్యే నీళ్ళు తాగుతాం ఇప్పుడు. ప్రతి
అంటే మీకు ఇంటింటికి మిషన్ భగీరథ నీళ్ళు రావట్లేదు.
ఇప్పుడు ఇప్పుడు ఎట్లా అంటే ఈ ఆయన చేసిన పనులు సీసీ రోడ్లు బాగా పోసిండు ఆయన.
ఎవరు అంటే గత ప్రభుత్వం వాళ్ళు.
గత ప్రభుత్వం వాళ్ళు దుడ్డి పోయినా సీసీ రోడ్డే మంచిగా చేసిండు.
మరి ఇప్పుడు ఈ గవర్నమెంట్
ఈ గవర్నమెంట్ సపోర్ట్ లేదు కదా, అంతే లేదు, సపోర్ట్ లేదు.
అంతేనా? ఓకే.
అందుకనే సర్పంచ్ ఎలక్షన్ కూడా ఆపిండు ఈయన,
అవునవును, అంటే ఓడిపోతామేమో అని.
ఓడిపోతామని ఆయన డౌట్ పడ్డది రే రేవంత్ రెడ్డికి పడ్డది డౌట్.
అంతేనా?
లేకపోతే ఇప్పుడు ఇప్పటికి సర్పంచ్ ఎలక్షన్ స్టార్ట్ చేయాలి.
అవునవునవును.
మీకు మీకు తెలియదు ఏమున్నది కానీ మరి ఏది మరి
మీ మీ పరిస్థితి ఎట్లుండేనా ఇప్పుడు తెలంగాణ రాకముందుకు? అప్పుడు Congress ప్రభుత్వమే ఏలింది కదా, అప్పుడు ఏ విధంగా ఉండే? అంటే కరెంటు గోసలు కావచ్చు, నీళ్ళ గోస కావచ్చు, అప్పుడు ఏ విధంగా ఉండే?
ఇప్పుడు అయితే కొంచెం కష్టంగా ఉన్నదండి. మీ
ఇప్పుడు కాదు, అప్పుడు అరవై సంవత్సరాలు అప్పుడు సోని ఇందిరాగాంధీ పరిపాలించింది కదా అప్పుడు.
ఇందిరాగాంధీ పరి అప్పుడా అప్పుడు ఇందిరాగాంధీ పరిపాలన చేసినా మంచిగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి మొత్తం ఇల్లు కట్టించింది, పెంకల ఇల్లు మంచిగా చేసింది పాప.
మరి అదే గవర్నమెంట్ ఇప్పుడు వచ్చింది కదా మళ్ళీ ఇక్కడ.
మరి ఏది మరి ఏం చేస్తాను కదా వీళ్ళు, మరి ఏం చేస్తాను లేరు.
అంతేనా?
మరి రైతు ఉన్నాడా బతికినా సచ్చిండా ఆయన ఎలక్షనే ఆపి పాడిండు, ఓడిపోతామని అంతే.
అంతేనా? అంటే ఎవరు రైతుల గురించి ఆలోచించిండు?
ఏం ఆలోచన ఆలోచన లేదు ఈయనకు, రేవంత్ రెడ్డికి ఆలోచన లేదు. ఏమో ఎప్పుడు ఎలక్షన్ ఆపిండో అప్పుడే అనుమానం వచ్చింది మాకు.
అంతేనా?
అంతే మరి మీ ఎలక్షన్ పెట్టడం ఈయన, మరి ఈయన రాజ్యం ఈయనదేనా ఈయనదేనా?
ఓకే. ఇప్పుడు ఊర్లో జనాలు ఏమనుకుంటున్నారు పెద్ద? ఇప్పుడు ఎలక్షన్ పెడితే అంటే ఏ పార్టీ సైడ్ ఎక్కువ మొగ్గు చూపబోతున్నారు, అంటే ఏమని అనుకుంటా ఉన్నారు మొత్తానికి?
ఇప్పుడు ఎలక్షన్ పెడితే టీఆర్ఎస్ పార్టీ వచ్చేటట్టు ఉన్నది, ఎవరైనా వానికే ఓటేయాలని చేయలే లేపుతారు వాళ్ళు, అంతే.
అంతేనా?
మరి ఈయన ఈయన పడిపోతుంది Congress మరి ఈయన పనులు చక్కగా ఏం లేవు కదా, కాబట్టి ఓ ఎందుకు చేస్తున్నారు మా చెప్తున్నా మేము కొట్టుకున్నామని అనుకుంటారు ఇప్పుడు జనం జనాలు.
మరి Congress కి? జనాలు. అంతేనా?
మేము ఓటేసింది మా పొరపాటు అయిపోయింది అందుకనే అన్నాడు KCR. దానికి ఏ కూర అది మహా దరిద్రం ఉండాది, ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే దాని పేరు సీత ఏదో దాని పేరు ఏదో అంటారు అంటారు అప్పుడు ఎలక్షన్ అప్పుడు అనేది.
ఇప్పుడు మీకు తెలిసి వస్తుంది, అనుభవం వస్తుందా ఇప్పుడు?
ఇప్పుడు మాకు తెలిసి వస్తుంది. ఇప్పుడు మా చెప్తే మేము కొట్టుకున్నాం రా అనుకున్నాం. అంతే. ఆయన వచ్చిన మంచిగా మంచిగా చేసిండు పాపం KCR.
కానీ ఇప్పుడు Rythubandhu అందరికి ఇచ్చేసినాము, మూడు అంటే మేము మూడు పంటలకు ఇచ్చినాము అన్నట్టు కూడా ఇప్పుడు అసెంబ్లీలో కూడా చెప్తా ఉన్నాడు కదా Revanthreddy.
ఏం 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 లేదండి, ఏమి ఒక నుంచి ఒకరిని చేయలే.
అంతే అందరికి ఇచ్చినామని చెప్పిండు.
అంతే, ఏ అంత ఇచ్చి వాళ్ళు అట్టే అంటారు కానీ మా మాకైతే ఏమి ఇవ్వలే.
అంతేనా? ఓకే. ఆహా.
మరి ఇచ్చే అబద్ధం ఆడవద్దు, ఏం కరెక్ట్ ఉంటే కరెక్ట్ చెప్పాలి.
ఓకే. మళ్ళీ జనాలు మళ్ళీ పాత గవర్నమెంట్ యాడ్ చేసుకుంటున్నారా?
జనాలు మొత్తం చిన్న పిల్లలు కూడా పాత గవర్నమెంటే యాడ్ చేస్తున్నారు.
అంటే పాత గవర్నమెంట్ ఎవరు?
మీ ఇంతమలా KCR లేడా
KCR. KCR ని యాడ్ చేస్తారా?
యాడ్ చేస్తున్నారు. మా ఆయన చెప్పట్టి నల్లాలు ట్యాంకులు కట్టించిండు, మా అయ్య నీళ్ళు తాగుతున్నారని ఆయన చేసి సీసీ రోడ్లు మా ఇంటికి ఒక సీసీ రోడ్డు పోయాలి, అది అసలే పోయలేదు.
మరి ఇప్పుడు Revanthreddy ఏం చెప్తా ఉన్నాడు? KCR ని ఎవరు యాద్ చేస్తలేరు, నన్నే జనాలు యాద్ చేస్తా ఉన్నారు, ఆరు గ్యారంటీలు అన్న అమలు చేసినా కాబట్టి మళ్ళీ పది సంవత్సరాల వరకు నేనే ఉంటా అధికారంలో అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు కదా.
కాదండి, ఇది ఇది పొరపాటే, ఇది పొరపాటే అని అన్నాడు.
అంతేనా?
అంతే. మేము లేవా, మేము లోకల్ మేము తిరుగుతూనే ఉంటాం.
అంటే ఎవరు ఏమనుకుంటున్నారో మీకు తెలుస్తుంది.
అంతే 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 తెలుస్తుంది.
ఓకే.
ఈ సర్పంచ్ ఎప్పుడు అప్పుడు అప్పుడే డుమ్ అయిపోయింది. అది ఎమ్మడే సర్పంచ్ ఓట్లు పెట్టినా ఉండే.
మరి గెలుస్తాడు ఒకవేళ సర్పంచ్ ఎలక్షన్ పెడితే?
కొంచెం కష్టం కష్టం ఉన్నదండి, కష్టం ఉన్నది.
కష్టం ఉన్నదా? అంతేనా?
అంతే.
ఓకే.